కానీ న్యూ స్పిరిచువాలిటీ అట్లా కాదు. They are talking about chakras. అసలు రాముడు ఎన్ని చక్రాలు యాక్టివేట్ అయితే సీతాదేవిని కలిశాడు అన్నది ఇక్కడ పాయింట్. న్యూ ఏజ్ స్పిరిచువాలిటీ మొత్తం చక్రాస్ మీదే ఉంటుంది. ఎందుకంటే మీ నాలెడ్జ్ మొత్తం చక్రాస్తో కనెక్ట్ అయి ఉంటుంది. మీరు బయట నుంచి తీసుకునే పుస్తకాల నుంచి వచ్చేది కానీ, ఎక్కడి నుంచి ఈవెన్ స్పిరిచువల్ బుక్స్లో అయినా సరే అది నాలెడ్జ్ కాదు, అది ఇన్ఫర్మేషన్ అంతే. The only information. మీరు పుస్తకాల నుంచి వచ్చే ప్రతిదీ ఒక సమాచారమే, గుర్తుపెట్టుకోండి. మీ లోపల నుంచి వచ్చేది జ్ఞానం. ఈ సమాచారాన్ని విని ఓహో ఇట్లా కూడా ఉంటుందా అని కళ్ళు మూసుకొని కూర్చున్నారనుకోండి, మీ లోపల ఎనర్జీ పెరిగిపోతుంది అనుకోండి. శక్తి నిల్వలు గుర్తుపెట్టుకోండి, శక్తి నిల్వలు. ఈ శక్తి నిల్వలు అనే పదం బాగా మీ జీవితంలో బాగా దీని గురించి ఆలోచిస్తూ ఉండాలి. శక్తి నిల్వలు, అసలు నాలో శక్తి నిల్వల్ని మనం ఎంత పెంచుకోవాలి? మీరు డబ్బు నిల్వలు కాదు ఇక్కడ కావాల్సింది, శక్తి నిల్వలు. మనుషులందరూ డబ్బు నిల్వలు ఎంత పెంచుకోవాలని చూస్తున్నారు, కానీ కాదు, ఇక్కడ శక్తి నిల్వలు ఎంత పెంచుకోవాలి మనం. అసలు వదిలేయండి బయట ప్రపంచం అంతా, ఎందుకంటే అదంతా భ్రమే. థాట్ పంపించడం, మళ్ళీ దాన్ని మేనిఫెస్ట్ చేయడం, మీ దగ్గర అన్నీ లేకపోయినా అన్నీ ఉన్నట్టు క్రియేట్ చేయడం. ఏముంది మీకు? ఇల్లు వాకిలి, తినడానికి ఫుడ్, 4 ఎఫ్డీలు ఇస్తే చాలు, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ పోతూ ఉంటారు. ఎంజాయ్ అనుకుంటారు అంతే మీరు, అక్కడ ఏం ఉండదు, అక్కడ కాలక్షేపమే ఉంటుంది అక్కడంతా. మళ్ళీ మొబైల్స్, మళ్ళీ కాలక్షేపం. కానీ భగవంతుడి వైపు ప్రయాణం ఉంది చూసారా, ఎనర్జీ వైపు. అది మీ ఒరిజినల్ కోరిక. అసలు పుట్టిన ప్రతి జీవి తను తిరిగి భగవంతుడి వైపు ప్రయాణించాలని కోరుకోవటమే కదా నిజమైన కోరిక. ఈ క్రమంలోనే కొంతమంది పూజలు పునస్కారాలు చేసి వాళ్ళ పూర్ణాత్మ వైపు ఆకర్షితులయ్యారు ఒకప్పుడు. కానీ ఇప్పుడు ప్లాస్టిక్ పూజలు అయిపోయినాయి. ఏముంది, టక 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 చదవటమే, మైండే చదువుకుంటూ పోతుంది. నీ ప్లాన్ ఏంటంటే ఇప్పుడు లలిత చదవాలంటే నీ మైండ్ ఫటాఫట్ లలిత చదివేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ మైండ్కి వచ్చు, అక్కడ అనుభూతి లేదు, సమర్పణ లేదు, ఏమీ లేదు. కొంత సమయాన్ని కేటాయించారు అంతే, మైండ్ దాని పని యంత్రంలాగా చేసుకుంటూ పోతుంది. అంటే మీరు ఒక ఆడియో ప్లేయర్ బటన్ నొక్కినట్టే అక్కడ. కాకపోతే మీరు ఫీల్ అవుతారు, అబ్బా ఇవాళ నేను పూజ చేసుకున్నా అద్భుతంగా. అసలు పూజ అనేది ఏంటనుకున్నారు? అదొక సరెండర్నెస్. అది కంప్లీట్గా మీరు ఏ దేవీ దేవతనైతే కొలుస్తూ ఉంటారో అదే మీ పూర్ణాత్మ అయితేనే దానికి ఆకర్షితులు అవుతారు మీరు. ఆ పూర్ణాత్మకి మీరు సరెండర్ అయిపోవటమే మీ హయ్యర్ సెల్ఫ్కి. అది ఒకప్పుడు భక్తి యోగం. కానీ ఇప్పుడు న్యూ ఎనర్జీలో అలా కాదు. న్యూ ఎనర్జీ నీకేం చెప్తుందంటే అసలు ఈ పూర్ణాత్మ నుంచి కూడా నువ్వు పక్కకు వచ్చేయని చెప్తుంది. అసలు నీకు పూర్ణాత్మతో నీకేం పని? నువ్వు కిందకు వచ్చినావు, నువ్వు దేవుడు అని తెలుసుకో అంతే. నువ్వు you are the supreme consciousness, you are the source, you are the all that is. మీరు భగవంతుడే. అహం బ్రహ్మాస్మి అని మనం చదువుతాం, బాగానే ఉంది. మళ్ళీ మధ్యలో పూర్ణాత్మ కాడికి పోతాం, మళ్ళీ నన్ను కాపాడు అనుకుంటాం.
గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ దశలు.